యేసుని రక్తము పాపముల నుండి
రాహుల్ ముందుగా బాప్తీసానికి వెళ్తా ఉన్నాడు.
రక్తము పాపముల నుండి విడిపించెను. వేయి నోళ్లతో స్తుతించినాను, వేయి నోళ్లతో స్తుతించినాను, తీర్చలేము ఆ రుణమును.
రాహుల్ నాకు మాత్రం పడింది, అడుగు వినపడినట్టు అంకుల్ కూడా వినపడలేదంట. అవకాశం ఇచ్చింది ఆయన, నీకు బాప్తిసం చేయడం కదా. ఏ పేరు? Very good. రాహుల్, బాప్తిసం తీసుకోవడానికి వచ్చావా? ఎందుకు తీసుకున్నా? ఓహో, ఏ ఎందుకు నమ్ముకున్నావా ఆయన్ని? Very good. ఆయన రక్షకుడైతే నీకేందంట? పాపాలు క్షమించడానికి ఏం చేశాడు ఆయన? మరణించి. Very good. ఈ సత్యాన్ని నమ్ముతున్నావా? యేసు ప్రభు నిజమైన దేవుడని నీ హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నావా? నీ రక్షణ కొరకు యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి కలువరి శిలువలో నీ పాపముల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నావా? యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుంటే ఎవరి పాపాలైనా క్షమిస్తున్నాడు. నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ప్రభు నీ పాపాలు క్షమించాడని నీకు అర్థమైందా? యేసు ప్రభు ద్వారా పాపాలు క్షమించబడిన పరిశుద్ధులందరూ ప్రభు మరలా వచ్చినప్పుడు పరలోకానికి పరిశుద్ధులందరితో ఉండడానికి తీసుకొని పోబడుతున్నారు. నువ్వు కూడా పరిశుద్ధులందరితో పరలోకంలో ఉండడానికి తీసుకొని పోబడతాను అనే నిరీక్షణ నీకుందా? బాప్తిసం కొరకు ఎవరైనా నిన్ను బలవంతం చేశారా? నీ అంతట నువ్వు ఇష్టపడుతున్నావా? ఈరోజు బాప్తిసం తీసుకున్న నీవు నీ యవన కాలంలో ప్రభు కొరకు చదివే స్థలాల్లో, ఇంటిలో, సంఘములో, సమాజములో నమ్మకమైన సాక్షిగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? సో రాహుల్ తనోడితో తానిచ్చిన సాక్ష్యమును బట్టి, స్థానిక సంఘ సాక్ష్యమును బట్టి, తండ్రి అయిన దేవుని ఎదుట, పరిశుద్ధుల ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి రాహుల్కు బాప్తిసం ఇస్తున్నాం. కూర్చో, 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 కూర్చో.
ఏ అన్నా అన్నా ఇటు తిప్పుతాను, తగిలిద్దామన్నా, గోడ తగిలిద్దామన్నా.
నువ్వు వెనకొద్దు. నెమ్మది కూర్చో, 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 కూర్చో.
రైట్.
నువ్వు కాళ్ళు లేపేవన్నీ.
సీను.
ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా మరి ఒక పాపి భూమి మీద ఆయన పాపాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు పరలోకమందు గొప్ప సంతోషం కలుగుతుంది ప్రభా. సమయంలో అయినా మరి యవన బిడ్డ రాహుల్ నేను మిమ్మల్ని తన సొంత రక్షకుడు అంగీకరించి బహిరంగ సాక్ష్యం బాప్తిసం ద్వారా ఈ దినమున సంఘంలోనికి, విశేషంగా క్రీస్తు శరీరంలోనికి చేర్చబడిన దాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం మొదలుకొని ప్రభా మీరు వచ్చేంత వరకు నాయన నీ బిడ్డ సాక్షిగా జీవింప చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
రైట్, వందనాలు.
మెట్టు
జారిద్ది పాడు పాడు
యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను.
జాగ్రత్త జాగ్రత్త పట్టుకోవాలా, చిన్నగా కంగారు పడబాక.
ప్రవళిక.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను.
అలవాటు.
వేయి నోళ్లతో స్తుతించినాను, వేయి నోళ్లతో స్తుతించినాను, తీర్చలేము ఆ రుణమును, తీర్చలేము ఆ రుణమును.
మోకరించి పాడమ్మా.
మన పేరు చెప్పరా? ప్రవళిక. యేసు ప్రభు వారు జీవము గల దేవుడని నమ్ముతున్నావా? యేసు ప్రభు వారే నిజమైన దేవుడని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నావా? యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన పాపుల కొరకు వచ్చిన రక్షకుడని నీ హృదయం ముందు విశ్వసిస్తున్నావా? నీ రక్షణ కొరకు యేసు క్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో రక్తం గార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేపబడ్డాడని నీ హృదయం ముందు విశ్వసించావా? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆయన రక్షణిస్తానంటున్నాడు. విశ్వాసం ఉంచగా నీకు రక్షణ దొరికిందని నీకు అర్థమైందా? యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుంటే ప్రభు పాపాలు క్షమిస్తున్నాడు. నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ప్రభు నీ పాపాలు క్షమించాడని నీకు అర్థమైందా? నోటితో చెప్పాలా? Very good. పాపాలు క్షమించబడిన పరిశుద్ధులందరూ యేసు ప్రభు వారు రెండవ రాకడలో పరలోకానికి వెళ్ళిపోబోతున్నారు. నీవు కూడా యేసు ప్రభు రెండవ రాకడలో పరిశుద్ధులందరితో పరలోకానికి వెళ్తాను అనే నిరీక్షణ నీకుందా? ఈరోజు బాప్తిస్మానికి మీ ఆయన అన్నాడు సాంబయ్య, సాంబయ్య ఏమైనా బలవంతం చేశాడా? Very good. మీ అత్త ఏమైనా బలవంతం చేసిందా? నువ్వు హృదయపూర్వకంగా బాప్తిసం పొందడానికి ఇష్టపడుతున్నావు కదా. ఈరోజు బాప్తిసం పొందుతున్న నీవు నీ ఇంట్లో, సమాజంలో, సంఘములో దేవుని కొరకు నమ్మకమైన సాక్షిగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? సహోదరి ప్రవళిక తన నోటితో తానిచ్చిన సాక్ష్యమును బట్టి, స్థానిక సంఘ సాక్ష్యమును బట్టి, తండ్రి అయిన దేవుని ఎదుట, పరిశుద్ధుల ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇస్తున్నాం. ఇట్లా పట్టుకోరా, కొంచెం ముందు ముందు కూర్చో, నెమ్మది నెమ్మది కూర్చో కూర్చో.
శ్రీను
ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమున సాయంకాల సమయంలో ప్రవళికాన్ని బట్టి స్తుతిస్తున్నాం. నువ్వేమైనా నిజమైన దేవుడు అని, అయా ఆమె కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడు నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ కొరకు బాప్తిసం పొందుకొని ఉండగా ఈ దినము నుండి నీ కుమార్తెగా స్వీకరించబడినందుకే స్తోత్రములు చెల్లిస్తూ నమ్మకమైన సాక్షిగా జీవించడానికి కావాల్సిన కృప దయచేయమని, ఈమె జీవిస్తూ అనేకులను, ఈమె నడుస్తూ అనేకులు నడిపించే విధముగా ఈమె మంచి సాక్ష్యం కలిగి అనేకులు ఎదుట నేను మహిమపరిచే బిడ్డగా సిద్ధపరచమని స్తోత్రములు చెల్లిస్తూ సంఘంలో నమ్మకంగా కొనసాగుతూ సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకను స్తుతించి ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చిన్నగా
చిన్నగా
చిన్నగా స్టెప్ బై స్టెప్, నెమ్మది, కంగారు పడకు,
ఆనందం
జాగ్రత్త, స్లోగా స్లోగా వెళ్ళు,
జాగ్రత్త కాదు, నెమ్మదిగా.
యేసుని చూచే క్షణం
బెడ్షీట్ కప్పండి,
స్లోగా వెళ్ళండి.
ఆసన్నం. ఆనందం ఆనందం యేసుని
బెడ్షీట్ కప్పండి, ఇంకొంచెం నిలబడి కప్పాలా, పైకి వచ్చేదాకా కాదు.
మంగమ్మ గారు.
కొంచెం సపోర్ట్ చేయండి
ఆత్మానంద భరితులమై, ఆత్మానంద భరితులమై ఆగమన కాంక్షతో సాగేదం, ఆగమన కాంక్షతో సాగేదం.
చిన్నగా, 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 పట్టుకో, చిన్నగా మెట్లు చూడు, మెట్లు చూడు, మెట్లు చిన్నగా చూడక, ఏం కంగారు పడక్కర్లేదు, మేమున్నాం. రండి గారు ఎక్కడ పోమని ఉంటాం.
ఆనంద యాత్ర
చిన్నగా
ఇది ఆత్మీయ యాత్ర,
అది తిరిగి. ఓ రైట్, వెరీ గుడ్.
యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
అక్క మీ పేరు చెప్తారా? మంగమ్మ గారు, యేసు ప్రభు నమ్ముకున్నారా? ఏమని నమ్ముకున్నారు? Very good. సహాయం చేశాడని నమ్ముకున్నావా? ఆయన దేవుడని నమ్ముకున్నావా? Very good. యేసు ప్రభు దేవుడని హృదయపూర్వకంగా నమ్ముతున్నావు కదా. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన రక్షకుడని నమ్ముతున్నావా? నీ పాపాల కొరకు ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో నీ పాపాలకు రావాల్సిన శిక్షంతా ఆయన అనుభవించి రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడని హృదయంలో నమ్ముతున్నావా? హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నావా? యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుంటే ఎవరి పాపాలైనా క్షమిస్తాడు. నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ప్రభు నీ పాపాలు క్షమించాడని నీకు అర్థమైందా? Very good. పాపాలు క్షమించబడిన పరిశుద్ధులందరూ యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడలో పరలోకానికి వెళ్ళబోతున్నారు ప్రభుతో ఉండడానికి. నువ్వు కూడా ప్రభు ఇప్పుడు వస్తే పరలోకానికి పరిశుద్ధులందరితో నేను వెళతాను అనే నిరీక్షణ నీకుందా? Very good. బాప్తిసం కొరకు నిన్ను ఎవరైనా బలవంతం చేశారా? నువ్వే ఇష్టపూర్వకంగా తీసుకున్నావా? నిన్ను బలవంతం చేసి మేము కేసులు పెట్టుకున్నాం. మళ్ళీ ఇష్టపూర్వకంగానే కదా? రైట్, చాలా సంతోషం. ఈరోజు బాప్తిసం పొందిన నీవు ఇది మొదలుకొని మీ బంధువుల మధ్య, సమాజములో, సంఘములో దేవుని కొరకు నమ్మకమైన సాక్షిగా బ్రతకడానికి ఇష్టపడుతున్నావా? సోదరి మంగమ్మ గారు తన నోటితో తానిచ్చిన సాక్ష్యమును బట్టి, స్థానిక సంఘ సాక్ష్యమును బట్టి, తండ్రి అయిన దేవుని ఎదుట, పరిశుద్ధుల ఎదుట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి మంగమ్మ గారికి బాప్తిసం ఇస్తున్నాం. కూర్చోండి, నెమ్మది కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సరే, ఓకే.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ ఘననామానికి స్తుతిస్తున్నాం. మరి సాయంకాల సమయంలో మీ దాసురాలు మంగమ్మ గారు నాయన మీ యందు విశ్వాసం ఉంచి రక్షించబడి ఆ రక్షణ నాయన మరి బహిరంగపరిచేటువంటి బాప్తిస్మ సాక్ష్యము ద్వారా ఈరోజు స్థానిక సంఘంలో చేర్చబడడానికి మీరు చూపిన కృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాం.
కాలు పట్టుకో, కింద పెట్టు. అక్కర్లేదు, అక్కర్లేదు, నిలబడి, నిలబడి.
సార్వత్రిక సంఘ సభ్యురాలై నేడు స్థానిక సంఘంలో సభ్యులై మిమ్మల్ని ఆరాధించేటువంటి కృపనిచ్చారు. తన బ్రతుకు కాలం అంతా మీరు వచ్చే వరకు ఈ లోకంలో నమ్మకమైన సాక్షిగా మీ కొరకై బ్రతికి అనేకులను మీ యొద్దకు ఆకర్షించే సాధనంగా మీరే ఉంచుదురని మీ కృపా హస్తాలకు అప్పగిస్తూ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. వందనాలు. భయపడమాక, నెమ్మది కొంచెం రెండమ్మ
పాత బ్రతుకును
కొంచెం
చిన్నగా, టెన్షన్ ఏం లేదు, చిన్నగా పడండి.
పాతి పెట్టి క్రొత్త జీవము కలిగించే, పాత బ్రతుకును పాతి పెట్టి క్రొత్త జీవము కలిగించే, కృతజ్ఞతాస్తుతుల తోడా, కృతజ్ఞతాస్తుతుల తోడా, క్రొత్త గీతము పాడుము, క్రొత్త గీతము పాడుము, జయ గీతము పాడుము, జయశీలుని కొనియాడుము.
ముఖం మీద వేయబాకండి, ముఖం మీద మొదలు తీసుకో. ఇది కూడా వేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ ప్రభువా, మహిమోన్నతుడైన తండ్రి, మీ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. రాహుల్ని బట్టి, ప్రవళికాన్ని బట్టి, మంగమ్మ గారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినము స్థానిక సంఘంలో చేర్చబడటాన్ని మీరు కృప చూపించారు. నమ్మకమైన సాక్షులుగా జీవించడానికి మీ సహాయం చేయండి. ఈ దినం ప్రభువా, ఇక్కడ బాప్తీస కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి మీరు కృప చూపించినందుకు మీ దాసులు మీరు బలపరిచి ఆయన బాప్తీసాలు ఇవ్వడానికి మీరు కృప చూపించినందుకు మీ స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమం అంతటిలో కూడా మీరు కృప చూపించి చక్కగా జరిగించినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థించుకున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. ఆ, ఇక్కడ చక్కగా ఈ కార్యక్రమాన్ని జరపడానికి సహకరించిన దేవుని దాసులు వాసన్ గారికి, అలాగే మారనాథ స్థానిక సంఘస్తులందరూ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
వందనాలన్న, వందనాలు.
ఆ, చేరువచ్చిన మీరందరూ కూడా అలాగే ఆ, బయలుదేరి మందిరం దగ్గరికి వెళ్ళాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం. సాయంత్రం కూడిక సకాలానికి.